హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సూర్యభగవాను దర్శనం చేసుకుందామని అరసవల్లి వెళ్ళినప్పుడు ఆ సూర్యభగవాను దర్శించుకున్న తర్వాత కంపల్సరీ శ్రీకూర్మం వెళ్తారు. శ్రీకూర్మంలో కూడా కూర్మానంద స్వామిని దర్శించుకుంటారు. తిరిగి వస్తుండగా పూసపాటి రేగ రోడ్డుకి 10 కిలోమీటర్ దూరంలో శ్రీ గుర్రాల గోవిందస్వామి వారిని ఒక గుడి ఉందని చెప్పి నాకు అన్నారండి. నేను అలాగే మిగతా మన సూర్యభగవాను దర్శనం చేసుకున్నాను, శ్రీ కూర్మానంద స్వామిని దర్శనం చేసుకున్నాను. తిరిగి వస్తున్నప్పుడు పూసపాటి రేగ దగ్గర ఎలా చెబితే అప్పుడు నేను పూసపాటి రేగ నుంచి 10 కిలోమీటర్ దూరం వెళ్ళానండి. ఆ గుడి దగ్గరికి వెళ్ళానండి. గుర్రాల గోవింద స్వామి వారు అంటారు. అక్కడికి వెళ్ళి నేను చూశానండి. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ వీడియో అదే గుర్రాల గోవింద స్వామి వీడియో అండి. అది చాలా బాగుంది కదండి. క్షీరసాగరం చిలికినట్లుగా కనిపిస్తుంది కదా, కళ్ళకి కట్టినట్టుగా ఉంది కదండి. ఆ విగ్రహాలు అలా నెలకొల్పారండి వాళ్ళు. అలాగే పెద్ద విగ్రహాలు, ఈశ్వరుడి విగ్రహాలు, అలాగే రథం, సూర్యభగవాను రథం అంటారు చూసారా, అది పెద్ద విగ్రహాలు, అవన్నీ నెలకొల్పారండి. మీకు కళ్ళకి అద్భుతంగా ఉంటుందండి. తప్పక మీరు అరసవల్లి వెళ్ళినప్పుడు, శ్రీకూర్మం వెళ్ళినప్పుడు ఈ పూసపాటి రేగ పక్కన ఉన్న గుర్రాల గోవిందస్వామి గుడికి మాత్రం కంపల్సరీ వెళ్ళండి. చాలా బాగుంటుందండి. ఓ వినాయకుడి గుడి మన విగ్రహం ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఏంటి, అన్ని విగ్రహాలు చాలా పెద్ద విగ్రహాలుగా కట్టారండి. అది కంపల్సరీ మీకు కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. బద్రీనాథ్ చూశారు కదా, ఈ బద్రీనాథ్ ఒకటి, ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు ఉంటుందండి. ఈ వీడియో మీకు నప్పుంటే కంపల్సరీ నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, బాగుంది బాగోలేదు అని కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. Bye friends.